హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను వడ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలాగా మినపప్పు ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టి గ్రైండ్ చేసి పెట్టానండి మిక్సీలో. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ గట్టిగాను కాదు, అలా అని మరీ లూజ్గాను కాదు, మిడిల్గా గ్రైండ్ చేసుకోవాలండి. నేను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశానండి. మిక్సీ జార్లో వేసుకున్నా కూడా వడ అనేది చాలా బాగా వస్తుంది, గుల్లగా. పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. నెక్స్ట్ చిన్న అల్లం ముక్క, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగు పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచి పెట్టానండి. మీరు కావాలంటే తినే కారాన్ని బట్టి మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ సాల్ట్. దీన్ని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మనం గ్రైండర్లో రుబ్బపోయినా పర్వాలేదండి, మిక్సీలో వేసుకున్నా కూడా వడలు అనేవి చాలా బాగా వస్తాయి గుల్లగా. పిండి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఇలా రౌండ్గానే మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ వేసాం కదా, ఇలా రౌండ్గా మిక్స్ చేసుకుంటే బాగా వస్తాయండి వడ అనేది. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని కావాలంటే వేసుకోవచ్చండి. ఇలా మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాక నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకుందాం ఒకటి ఒకటిగా. ఆయిల్ హీట్ అయిందండి. కొద్దిగా చెయ్యి తడుపుకుంటూ ఇదిగోండి, చెయ్యి ఇలా తడుపుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలండి. తీసుకుని మనం ఇలా పట్టుకుని ఇలా అనుకుని వేసేసుకోవడమే వడలాగా. ఇదిగోండి, ఇలా అనుకుని ఇలా పట్టుకుని వేసేసుకోవడమే. చాలా సులువుగా వేసేసుకోవచ్చు. ఇలా రాని వాళ్ళు మైకా షీట్ కానీ దేని మీద పెట్టుకుని వేసుకోవచ్చు. నేనైతే చేతితోటి వేసేస్తానండి. చూడండి, వేగుతూ ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు పక్కకి టర్న్ చేసుకుందామండి. ఇవి ఇవి నూనె కూడా పీల్చవండి. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందా ఇలా ఇందులో తీసేసుకుందాం. తీసుకుని మళ్ళీ నెక్స్ట్ కూడా వేసి చూపిస్తాను. ఇట్లాగే మళ్ళీ నెక్స్ట్ వేసుకుందామండి. అంతే అండి, వేగినాయండి. ఇంకో పక్కకి టర్న్ చేసుకుందాం. ఇవి వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇంతే అండి, మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి తీసుకోవడమే. అంత వే అన్నీ వేసి చూపిస్తానండి మీకు నెక్స్ట్.
ఇవ్వండి, మొత్తం అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేస్తాను, అయిపోయింది చూడండి. ఇలా ప్లేట్లో తీసేసుకున్నాను మొత్తం అన్నీ కూడా. నెక్స్ట్ మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా అల్లం పచ్చిమిర్చి ఉల్లిగారెలు ప్రిపేర్ అయిపోయినాయండి. ఇది నేను మిక్సీలోనే గ్రైండ్ చేస్తాను, అయినా కూడా గుల్లగా చాలా బాగా వచ్చాయి చూడండి. ఇగోండి పల్లి టమోటా చట్నీతో మనం తింటే చాలా బాగుంటుందండి. అలాగే అల్లం చట్నీ, అల్లం చట్నీ కూడా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను అల్లం చట్నీ, ఈ పల్లి టమోటా పచ్చడి అన్నీ కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేశానండి, కావాలంటే మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇలాగా చట్నీ నంచుకుని ఉల్లిగారెలు తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి మీకు ఒకటి చూపిస్తున్నాను, మెత్తగా గుల్లగా చూడండి ఎంత బాగున్నాయో. కొంచెం కూడా ఆయిల్ అనేది లాగలేదండి, చూసారు కదా, అసలు ఆయిల్ అనేది పీల్చలేదు. చాలా బాగుంటాయండి ఇవి, టేస్ట్గా గుల్లగా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇదిగోండి ఎంతో ఎమ్మి ఎమ్మిగా అల్లం పచ్చిమిర్చి ఉల్లిగారెలు ప్రిపేర్ అయిపోయినాయండి. ఇలాగే మీరు ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye bye.